కీర్తనలు 13వ అధ్యాయం 1వ వచనం నుంచి 5వ వచనం చదువుకుందాం. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యం మర్చెదవా? నాకెంత కాలము విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖక్రాంతుడనై ఉందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను కూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కనులకు వెలుగుము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
చప్పట్లు కొడదామండి. చాలా చక్కగా కీర్తన వాక్య పఠనాన్ని చదివినాం. ఈరోజు మనం చదువుకున్న ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ ప్రభువును యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. ఈ KRISTHU JWALA ప్రార్థనా మందిరములోకి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను ప్రియులారా. మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనం.
యేసు గలిలయ సముద్ర తీరమున
యేసు గలిలయ సముద్ర తీరాన నడుచుతుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ,
నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను.
ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను.
వారు జాలర్లు.
వారు జాలర్లు.
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పెను.
ఆయన నా ఎమ్మడి రండి, నేను మనుషులను పట్టు జాలరులుగా చేదునని చాలు ప్రియులారా. ఈ మత్తయి సువార్తలో 4వ అధ్యాయము 18వ వచనములో యేసు పిలవటం మనం చూస్తున్నాం. ఎవరిని పిలిచాడు అన్నది మనం జ్ఞాపకం చేసుకుంటే, సముద్ర తీరాన వచ్చి చేపలు పడుతున్న వంటి వ్యక్తులైన పేతురు, అక్కడ యోహాను, వాళ్ళందరూ చేపలు పడుతున్నారు. సముద్రంలో వారి వృత్తి ఏంటంటే చేపలు పట్టేవారు. ఆ చేపలు పట్టి తెచ్చి అమ్ముకొని కుటుంబాన్ని పోషించుకునేవారు. కానీ యేసయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పిలుస్తున్నాడు. వాళ్ళు ఎలా పిలుస్తున్నారంటే, నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలరులుగా చేస్తాను, మీరు నా ఎమ్మట రాండి అని అన్నాడు. యేసయ్యని ఎప్పుడైనా వీళ్ళు చూశారా? పోనీ యేసయ్య వీళ్ళని ఎప్పుడైనా చూశాడా? శిష్యు ఈ యొక్క పేతురు గాని, యోహాను గాని, అక్కడున్న ఆంద్రే గాని యేసు ప్రభుకి వీళ్ళకి ఏమైనా బంధుత్వం ఉందా? వీళ్ళకి ఏమైనా ఫ్రెండ్షిప్ ఉందా? మరొక చోట ఎప్పుడైనా వీళ్ళు కలుసుకున్నారా? ఎప్పుడు కలుసుకుందలేదు, ఎప్పుడు మాట్లాడుకుందలేదు, ఎప్పుడు వాళ్ళతో టైం స్పెండ్ చేసింది లేదు. యేసుక్రీస్తు యోర్దాను నదిలో బాప్తిసం పొందిన తర్వాత ఆ సముద్ర తీరాన వచ్చినాక మొదటగా పిలుస్తుంది ఎవరంటే చేపలు పట్టుకునే వాళ్ళు పిలుస్తున్నారు. నిజంగా వీళ్ళు కూడా యేసయ్య పిలవగానే వాళ్ళు వారి యొక్క వలలో, వారి యొక్క పడవలో, వారు ఉంటున్న సముద్రాన్ని విడిచి యేసయ్యని వెంబడించారు. నిజంగా వాళ్ళు యేసయ్య చెప్పిన మాటలు ఏ విధంగా లక్ష్యమించారు? యేసయ్య చెప్పిన మాటలు ఏ విధంగా అర్థం చేసుకున్నారు? యేసయ్య చెప్పిన మాటలు ఏ విధంగా వాళ్ళు నమ్మారు? ఒకసారి మనం ఆలోచన చేయాలి. యేసయ్యకి వీళ్ళకి ఏ రోజైనా పరిచయం లేదు కదా. అరే వారు వృత్తి చేపలు పట్టేవారు, వారు వృత్తి సముద్రంలో నివాసం చేసేవారు, వారు వృత్తి పడవలో ప్రయాణం చేసేవాళ్ళు, వారి జీవితం చేపలు పట్టేవారు, వారి వృత్తి చేపలు పట్టేవారు, వారి పని చేపలు పట్టేవారు. మరి వారి వెనక కుటుంబం లేదా? వారి వెనక పిల్లలు లేదా? వారు ఉంటున్న ఇల్లు లేదా? వారి పరిస్థితి ఏంటి? యేసయ్య వచ్చి వాళ్ళని దీవిస్తానని అనట్లేదు, యేసయ్య వచ్చి వాళ్ళని ఆశీర్వదిస్తానని అనట్లేదు, యేసయ్య వచ్చి నేను స్వస్థపరుస్తానని అనట్లేదు, యేసయ్య వచ్చి నేను బలపరుస్తాను అనట్లేదు, యేసయ్య వచ్చి నేను నీతో వస్తానని అనట్లేదు.
యేసయ్య ఏమంటున్నాడంటే వాళ్ళని పిలిచి మీరు నన్ను వెంబడించండి అంటున్నారు. నిజంగా వెంబడించండి అనగానే ఇక్కడ ఉన్న పిలిచిన వారు ఆలోచించాలి. యేసయ్యని ఇప్పుడు మనం యేసయ్య మాటిని యేసయ్యతో వెంబడిస్తే మన పరిస్థితి ఏంటి, మన ఆలోచన ఏంటి, మన వృత్తి ఏంటి, మనం చేస్తున్న పని ఏంటి? ఆయన్ని పిలవగానే మనం పోవాలా? పోతే మనకేంటి లాభం? యేసయ్య పిలవగానే పోతే మనకేంటి లాభం అని ఆలోచించవచ్చు వీళ్ళు. ఎందుకనంటే వారి వెనుక కుటుంబాలు ఉన్నాయి. వారు బతికేదే ఆ చేపలు పట్టుకొని అమ్ముకొని ఆ బతికే జీవితం కాదు కాబట్టి మరి వారు వెనక ఎందుకు ఆలోచించలేకపోయారు? ఎందుకు ఆలోచించలేదు అంటే ప్రియులారా, వాళ్ళనే ఎందుకు యేసయ్య పిలిచిందంటే అక్కడ ధనవంతులు కూడా ఉండొచ్చు, ఆ ప్రాంతంలో ధనవంతులు ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు, పలుకుబడి వారు ఉండొచ్చు, జ్ఞానం కలిగిన వారు ఉండొచ్చు, సిరి సంపదలు కలిగిన వారు ఉండొచ్చు. కానీ యేసయ్య వాళ్ళందరూ విడిచిపెట్టి చేపలు పట్టే వాళ్ళు ఎందుకు పిలిచిందంటే యేసయ్య మాట ఎవరు వింటారో ఆయనకి బాగా తెలుసు. చప్పట్లు కొడదామా ప్రియులారా, గట్టిగా ప్రియులారా, ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే యేసయ్యని పిలవగానే వారు యేసయ్య కాలు సమస్యలు చెప్పుకోలే. యేసయ్య నిన్ను వెంబడించాలంటే, యేసయ్య నీతో పాటు నేను రావాలంటే మరి నాకు కష్టాలు ఉన్నాయి, నాకు ఇబ్బందులు ఉన్నాయి, నాకు సమస్యలు ఉన్నాయి, నా కుటుంబం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు మనశ్శాంతి లేదు, నాకు నెమ్మది లేదు, ఇవన్నీ వాళ్ళు సాకులు చెప్పలేదు, ఇవన్నీ వారికి అడ్డుకట్లు వేయలేదు. నిజంగా ప్రియులరా, యేసు మాటల్లో ఎంత శక్తి ఉందో చూడండి, యేసు మాటల్లో ఎంత ఆదరణ ఉందో చూడండి. వాళ్ళంట చేపలు పట్టే వాళ్ళు ఏమి మాట్లాడకుండా యేసయ్య చెప్పిన మాటకు లోబడ్డారు. ప్రియులారా, యేసయ్య చెప్పిన మాట హృదయంలోకి సేకరించారు. యేసు చెప్పిన మాట పరిపూర్ణంగా నమ్మారు. నేను మిమ్మల్ని మనుషులు బట్టే జాలలుగా చేస్తాను, మీరు నన్ను వెంబడించండి అని యేసయ్య చెప్తే వెంబడించడానికి ప్రారంభమైనాడు. నిజంగా యేసయ్య ఏం చెప్పాలి? అడ్డైపోయింది, లోతు నడపండి పడవ, ఆరేండి చేప పడితే ఏడేండి చేప పడితే అని చెప్పరు వాళ్ళకి. మీరు నన్ను వెంబడించండి అనగానే ప్రియులారా వెంబడించడం ప్రారంభించారు. వెంబడించుతున్నప్పుడు అక్కడ ఇంకొక వాక్యం చూసుకుందాం ప్రియులారా. అక్కడ వలలో కడుక్కుంటున్న వ్యక్తి కూడా ఉన్నారు. ఆయన పేరు ఏదో చూద్దాం.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంటనే వలలు విడిచిపెట్టి ఆయనని వెంబడించుడి.
ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు,
ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడు యోహాను,
అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరుల
ఆయన ఇద్దరు సహోదరులు తండ్రి అయిన
తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను.
చూసి వారిని పిలిచిన వెంటనే దోణిను
వెంటనే వారు తమ దోణెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
చెప్పడబడ్డాము ప్రియులారా. ఈరోజు యేసయ్య మనం చెప్తున్న వాక్యం ఏంటంటే, నీ సమస్యల వైపు నువ్వు చూడవద్దు, నీ పరిస్థితుల వైపు నువ్వు చూడొద్దు, నేను పిలిచిన పిలుపు వైపు చూడు, నేను పిలిచిన వ్యక్తి వైపు చూడు, నేను పిలిచిన వ్యక్తి ఎటువంటి వాడో చూడు, ఆయన నిన్ను ఎందుకు పిలుస్తున్నాడో చూడు, ఆయన నిన్ను ఎందుకు రమ్మంటున్నాడో ఆయన నిన్ను చూడు. ఈరోజు దైవ బిడ్డలైన దైవ వాక్యం వింటుండగా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. యేసయ్య మన పిలుస్తున్నాడంటే యేసయ్యకి ప్రియులారా, యేసయ్య మీద మన మనసు ఉంచాలి. కానీ ఈరోజు ఎలా ఉందంటే మన సమస్యల మీద మనసు పెడుతున్నాం, మన సమస్యల మీద ఆలోచిస్తున్నాం, మన సమస్యల మీద మనం సతమతమైపోతాం. అది పిలిచిన దేవుడు ఎటువంటి వాడు అనేది మర్చిపోతున్నాం. పిలిచిన దేవుడు ఎంత గొప్పవాడు అనేది గ్రహించలేకపోతున్నాం. ఈరోజు శిశువులు వలలు విడిచిపెట్టారు, శిశువులు పడవలు విడిచిపెట్టారు, యేసయ్యని వెంబడించడం ప్రారంభించారు. యేసయ్యని వెంబడించినప్పుడు వారికి ఏమైనా తక్కువ చేశాడా? ఏదైనా కొదువు ఉందా? ఏదైనా నష్టం ఉందా? ఏదైనా బాధ ఉందా? ఏదైనా సమస్య ఉందా? యేసుని ఎవరైతే ఆయన పిలుపుకు లోబడతారో, ఎవరైతే యేసుని వెంబడిస్తారో, యేసయ్యని వెంబడించే ప్రతి ఒక్కరి వెనక సమస్యలన్నీ కూడా యేసయ్యకి తెలుసు. గుర్తుపెట్టుకోండి ప్రియుల, యేసయ్యకి వెంబడించేవారు ఆ వెంబడిస్తున్నటువంటి వ్యక్తులను, వారి కుటుంబాలను, వారి పరిస్థితులను, వారి స్థితిగతులను మార్చగలిగిన దేవుడే మనల్ని పిలుస్తున్నారు. చెప్పండి కదా మా ప్రియులారా. ఈరోజు చాలా మంది ఏమవుతున్నారంటే యేసయ్య పిలవగానే ఆయన వెంబడించడం నేర్చుకోవాలి, యేసయ్య పిలవగానే లోబడటం నేర్చుకోవాలి, యేసయ్య పిలవగానే ఆయన మాటకు విధేయత కలిగి ఉండాలి, యేసయ్య పిలవగానే మనం తగ్గించుకునే వారు ఉండాలి, యేసయ్య పిలవగానే మన మనసు మొత్తం యేసయ్య మీదకి వెళ్ళిపోవాలి.
ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, చేపలు పట్టుకున్న వాళ్ళని పిలిచి వాళ్ళు ఎలా చేసేదంట, భూమిని తలకిందులు చేసేవారుగా నిలబెట్టిందంట. రాజుల ముందు, అధికారుల ముందు, జ్ఞానవంతుల ముందు, ధనవంతుల ముందు, గొప్పవారి ముందు ఈ చేపలు పట్టే వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టి ధనవంతులకి దేవుడు వాక్యమును బోధించే విధంగా అభిషేకించినట్ట. చెప్పండి కదా మా ప్రియులారా, యేసయ్యకి తెలియదు అనుకుంటున్నారా? మన సమస్యలు ఏంటో తెలియదా? మన ఇబ్బందులు ఏంటో తెలియదా? మన కష్టం అంటే ఏంటో తెలియదా? మన పోతున్న ప్రయాణం ఏంటో తెలియదా? మన కుటుంబ అవసరాలు ఏంటో తెలియదా? మన బిడ్డలకి ఏం కావాలో తెలియదా? మన కొడుకులకి ఏం కావాలో తెలియదా? మన యొక్క స్థితి గతులను వెరిగిన దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు. చెప్పడం కదా గట్టిగా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చేపలు పట్టినంత కాలము సమాజంలో వారికి విలువ లేదు. చేపలు పట్టినంత కాలం ఎవరు వాళ్ళని ప్రేమించలేదు, ఎవరు వాళ్ళకి రెస్పెక్ట్ లేదు, ఎవరు వారికి విలువ లేదు, ఎవరు కూడా వాళ్ళ మాట వినలేదు. ఎందుకంటే చేపలు పట్టే వారి వస్త్రాలు ఎలా ఉంటాయో, చేపలు పట్టే వారి యొక్క స్మెల్ ఎలా ఉంటుందో, చేపలు పట్టే వారి యొక్క కుటుంబాలు ఎలా ఉంటాయో, చేపలు పట్టే వారి యొక్క గృహాలు ఎలా ఉంటాయో సమాజంలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఎప్పుడైతే ఆ దయగలిగిన యేసుక్రీస్తు మాటకు లోబడ్డారో, ఎప్పుడైతే యేసయ్యని వెంబడించడం ప్రారంభించారో, వాళ్ళ జీవితాల్లో పరిశుద్ధత వచ్చేసింది. వారి బట్టల్లో మార్పు వచ్చింది, వారి నడకల్లో మార్పు వచ్చింది, వారి ప్రవర్తనలో మార్పు వచ్చింది, వారి అలవాట్లో మార్పు వచ్చింది, వాళ్ళ భాషల్లో మార్పు వచ్చింది, వాళ్ళ జీవితమే మార్చబడింది ప్రియులారా. చెప్పండి కదా మా ప్రియులారా. ఈరోజు ప్రియులారా, యేసయ్య నిన్ను కూడా పిలుస్తున్నాడు. యేసయ్య నిన్ను కూడా పిలుస్తున్నాడు. My brother sisters, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో కానీ, ఏ పరిస్థితిలో ఉన్నావు కానీ, ఎటువంటి యొక్క మార్గంలో నువ్వు వెళుతున్నావు కానీ, ఎటువంటి మార్గంలో నిలబడి ఎదురు చూస్తున్నావో కానీ, నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు తన వాక్యం ద్వారాగా, తన దైవజనుడి ద్వారాగా నిన్ను పిలుస్తున్నాడు. నీ హృదయంలో ఉన్న కలహాలు, నీ హృదయంలో ఉన్న బాధ, నీ హృదయంలో ఉన్న చింత యావత్తు కూడా నేను ప్రకటిస్తున్నటువంటి ప్రభు ఆయన తీసివేసేవాడు ప్రియులరా. చెప్పండి ప్రియులరా. యేసయ్య శిష్యులంట అపోస్తులుగా పిలువబడ్డారండి. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ధన్యత. చేపలు పట్టిన పేతురు గారు ఒక్కరోజు ప్రసంగం చేస్తే 3000 మందిని మారిపోయారట. 3000 మంది యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. ఆ అభిషేకం, ఆ పవర్, ఆ శక్తి ఆ పేతురు గారి పైన రిలీజింగ్ కాబట్టి ఆయన ప్రసంగానికి అంతమందిని మారారు. ఈరోజు ప్రియులారా, దేవుడి యొక్క పిలుపును మనం చూడండి. అది విశ్వాసైనా, అది సంఘమైన, సంఘ పెద్దలైనా, దైవజనుడైనా, దైవజనురాలైనా, నిన్ను పిలిచిన వారు ఎటువంటి వారో చూడు. ఆ పిలుపుకు విధేయత కలిగి ఉండు. నీ సమస్యల వైపు చూడ మాకు, నీ యొక్క ఇబ్బంది వైపు చూడ మాకు. నిన్ను చూస్తున్న దేవుడు, నిన్ను పిలుస్తున్న దేవుడు నీ అవసరాలు కూడా ఆయనకి తెలుసు ప్రియులారా. అందుకనే బైబిల్ ఒక అద్భుతమైన మాట ఉంది. మత్తయి సువార్త 6:33 వచనం. మత్తయి సువార్త ప్రియులారా చూద్దాం. మత్తయి సువార్త.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును
కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి.
చూడండి ప్రియులారా, యేసు ఏం చెప్తున్నాడు? మొదట ఆయన నీతిని రాజ్యము ఎతకండి. ఈడ కూడా శిష్యులు ఏం వెతికారు? ఆయన పిలుపుని, ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని, ఆయన పిలుపులో లోబడి ప్రారంభించారు, ఆయన్ని వెంబడించారు. అప్పుడు వారికి ఏం దొరికిందంట? నీతియు రాజ్యం. తర్వాత ఏమన్నారు? అవన్నీ మీకు ఏ అనుగ్రహించబడతాయి?
అనుగ్రహింపబడు.
ఆయన నీతిని ఎవరైతే ఎదుగుతున్నారో, ఆయన రాజ్యము కొరకు ఎవరైతే ఎదుగుతున్నారో, మొదట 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 దేవునికి స్థానమి. మొదట నువ్వు దేవుని ప్రేమించు. మొదట దేవుని పనికి నువ్వు ముందుండు. దేవుడి సమయానికి ముందుండు. దేవుడి పరిచర్యలో ముందుండు. దేవుడి వాక్యంలో ముందుండు. దేవుడి పాటల్లో ముందుండు. దేవుడి యొక్క మందిరంలో ముందుండు. దేవుడి కార్యక్రమంలో ముందుండు. ఆ తర్వాత నీ ముందు యేసయ్య ఉంటాడు. చెప్పగలుగుతామా ప్రియులారా? ఈరోజు ప్రియులారా, ఎప్పుడైతే మనము దేవుడి యొక్క పనికి ముందుగా ఉంటామో, ఎప్పుడైతే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తామో, ఆయన కూడా మనల్ని ఎక్కువగా ప్రేమిస్తాడు ప్రియులారా. ఈరోజు చాలా మంది వారి యొక్క సమస్యను బట్టి, వారి ఇబ్బందులు బట్టి దేవుడిని చిన్న చూపు చూసేవారు, దేవుణ్ణి తక్కువ అంచనా వేసేవారు, దేవుడి వల్ల కాదులని నిరాశ పడేవారు, దేవుడి వల్ల ఇది జరగలేదని తనకు తానే ఆలోచించుకొని కుంగిపోయేవారు సమాజంలో, సొసైటీలో, సంఘములో ఉన్నారు ప్రియులారా. అయితే ప్రియులారా, ఇదిగో ప్రభు చెప్తున్నారు, మొదట ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకు, సమస్తము నీకు అనుగ్రహించబడతాయి. కానీ ఈరోజు ప్రియులారా, ఎక్కువగా కొడుకుని ప్రేమిస్తున్నామా, యేసయ్యని ప్రేమిస్తున్నామా? ఎక్కువగా బిడ్డలు ప్రేమిస్తున్నామా, యేసయ్యని ప్రేమిస్తున్నామా? ఎక్కువగా భార్యని ప్రేమిస్తున్నామా, యేసయ్యని ప్రేమిస్తున్నావా? ఎక్కువగా భర్తను ప్రేమిస్తున్నావా, యేసయ్యని ప్రేమిస్తున్నావా? ఎక్కువగా తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావా, యేసయ్యని ప్రేమిస్తున్నావా? ఎవరిని ప్రేమిస్తున్నావు? ఎవరికి మొదట నీ స్థానము?
ఎవరు మొదటగా నువ్వు లేవగానే తలుసుకునే వారిని? డబ్బునా యేసయ్యని ప్రేమిస్తున్నావా? బంగారాన్ని ప్రేమిస్తున్నావా? యేసయ్యని ప్రేమిస్తున్నావా? నగలను ప్రేమిస్తున్నావా? యేసయ్యని ప్రేమిస్తున్నావా? చీరలు ప్రేమిస్తున్నావా? యేసయ్యని ప్రేమిస్తున్నావా? ఎవరిని ప్రేమిస్తున్నావు మొదటగా? ఎవరికి మొదటగా లోబడుతున్నావు? ఒక్కసారి ఆలోచించేయండి ప్రియులారా. పిలిచిన దేవుడు అన్యాయస్తుడు కాదు, గుర్తుపెట్టుకోండి ప్రియులారా. శిష్యులను బట్టి పిలిచిన వాళ్ళు వాళ్ళని ఇడిచిపెట్టిండు. అలాగే సమాజంలో చాలా మంది నువ్వు ఆ పని చేయి, ఈ పని చేయి, నేను ఇలా చూసుకుంటా, నేను అలా చూసుకుంటా, నీ అవసరాలు తెలుస్తాయని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని వాడుకున్నారే తప్ప, పనులు చేయించుకున్నారు తప్ప, చాకరీ చేయించుకున్నారు తప్ప, ఆ అవసరాల కొరకు మనం తిప్పుకున్నారు తప్ప, వాళ్ళ అవసరాల కొరకు చాకరీ చేయించుకున్నారు తప్ప మనకి ఎవరు ఒక్కరు సహాయం చేయరు. ఇదంతా మానవాడు, ఇదంతా మానవ స్వభావం. మానవాడు స్వార్థపరుడు, కానీ యేసయ్య స్వార్థపరుడు కాదండి. ఎందుకంటే ఈ శిష్యుల్ని విడిచిపెట్టలేదు, కడ వరకు వాళ్ళు పట్టుకునే ఉన్నాడు, కడ వరకు వాళ్ళు చెయ్యి విడిచిపెట్టలేదు, కడ వరకు వాళ్ళు ఎంట ఉన్నాడు. ఒక సమయంలో ప్రియులారా, గెత్సెమనే తోటలో శిష్యులందరూ యేసయ్య విడిచిపెట్టిన యేసయ్య శిష్యులు మాత్రం విడిచిపెట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ప్రియమైన సహోదరులారా. ప్రియులారా, మత్తయి సువార్త 9వ అధ్యాయం 9వ వచనం.
యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద
యేసు అక్కడ నుండి వెళుతూ సుంకరు మెట్టు యొద్ద కూర్చొని ఉన్న మత్తయ్యను ఒక మనిషిని చూసి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతను లేచి చప్పట్లు కదా ప్రియులారా, యేసు దారి వెళుతున్నాడంట.
కూర్చుండి ఉన్న మత్తయ్యను ఒక మనుషుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను.
సుంకరు మెట్టు దగ్గర కూర్చొని ఉన్నారు. ఎవరంట ఆయన కూర్చుంది? మత్తయ్య. ఆయన కూర్చుంటే ఆయన దగ్గరకు వచ్చి యేసు అన్నాడు, నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. కొట్టు కరమని ఎందుకు కూర్చున్నాడు? ఏ ఆలోచనతో కూర్చున్నాడు? ఏ టెన్షన్తో కూర్చున్నాడు? ఏ ప్రాబ్లం ఉందో ఆయనకే తెలుసు. కాబట్టి యేసయ్య ఆయన దగ్గరకు వచ్చి నువ్వు నన్ను వెంబడించు అనగానే నేను ఇంటికి పోయి వస్తానని చెప్పాడా? నేను మా అమ్మ మా నాన్న చెప్పొస్తానన్నాడా? ఈ రోజు ప్రియులారా, ప్రార్థన అంటే ఎన్ని సాకులు చెప్పేవారు ఉన్నారు. ప్రార్థన కార్యక్రమం అంటే ఎన్ని సాకులు చెప్పేవారు ఉన్నారు. దేవుడు పరిచర్య చేయాలంటే ఎన్ని సాకులు చెప్పేవారు ఉన్నారు. దేవుడు కార్యక్రమంలో ముందుండాలంటే ఎన్ని సాకులు చెప్పేవారు ఉన్నారు.
ఈ సాకులు చెప్పేవారు జీవితంలో ప్రియులారా, నేను అంటున్నాను కదా, దరిద్రతనే అనుభవిస్తారు తప్ప ఆశీర్వాదాన్ని అనుభవించరు. ఎందుకో తెలుసా? సాకులు చెప్పేవారికి దేవుడికి అసలు ఇష్టమే ఉండదు. బైబిల్ అలా ఉన్నదే ప్రియులారా. సాకులు చెప్పేవారు అవకాశం ఉండి కూడా దేవుడు పనిచేయకపోవటం, అవకాశం ఉండి కూడా సువార్త ప్రకటించకపోవటం, అవకాశం ఉండి కూడా దేవుడు కార్యక్రమంలో పాల్గొకపోవటం వల్ల ఈరోజు ప్రియులారా దేవుడు చూస్తాడు మనల్ని. ఆ మెట్టు మీద.